హాయ్ అండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అద్రిపోయే శుభవార్త అయితే వచ్చేసింది అనమాట. ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసేసిందండి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరంల లోపు ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున జమ చేస్తారు ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే అర్హుల ఎంపిక అనేది కొనసాగుతుందండి. మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ద్వారా ఈ యొక్క అర్హులను అయితే ఎంపిక చేసే విధానం అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ పథకం ద్వారా మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున పెన్షన్ లాగా ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇప్పటికే అర్హులను ఎంపిక చేసి లిస్ట్ అనేది సచివాలయాల వద్ద సిద్ధంగా ఉంచబోతుందండి. ఈ పథకాన్ని నవంబర్ నెలలో ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయి. దీనిపైన పూర్తి సమాచారం వీడియోలో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching.